దీన్ని చూస్తుంటే జెల్లీ ఉన్నట్టు ఉంది అయితే అసలుకే.
జల్లి వా ఎర్రగా ఉన్నది చూడరు అది, మరి ఎంత ఎర్రగా ఉన్నదో.
చిన్న ఇంకో ఏళ్ళు దగ్గర కోసుకుంటాం.
లేదు అలవాటు అది, నేను తగ్గోసుకోవా అను. ఈరోజు కొత్త వీడియో అయితే మీ ముందైతే వచ్చాము. ఆల్రెడీ తమిళలో మీరు చూసే ఉంటారు, పొట్టేలు రక్తం అయితే మనం అయితే ఫ్రై అయితే చేయబోతున్నాము.
అదైతే మనం అయితే ఇంతవరకు ట్రై చేయలేదు, ఒకసారి అయితే ట్రై చేసి చూద్దాము ఎలా వస్తుందో.
చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. కొత్త పీపుల్స్ ఎవరైనా వచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఫ్రై చేస్తూ అయితే మాట్లాడుకుందాం. ఇంకా వచ్చేసింది మా వాడితో గుంట అయితే దోవేస్తున్నాడు, ఇంకా రెడీ అయితే చేసేసాడు గుంటనైతే. ఇంకా కట్టుపళ్ళు బట్టి ఇంకా మంట వేసి ఇంకా బ్లడ్ని తీసుకొని ఉడకేయాల.
బ్లడ్ ఉడకబెట్టుకునే దానికైతే ముందుకైతే అటుకులోకి గడ్డి అయితే పెట్టేసుకుందాం.
ముందు గడ్డి వేస్తారు, నీళ్ళు వేస్తారు గోపల
గడ్డి నా తర్వాత నీళ్ళు పోసేస్తామంటే సరిపోద్ది.
అతుకునేస్తే గడ్డ
అతుకోదు అతుకోదు,
ఎట్ట వస్తుంది మాకైతే తెలీదు. అంత గడ్డి కావాలా?
చాలా ఏం కొద్ది హీట్ కంతే కింద నీళ్ళు అయితే పోసేసుకుందాం. మనం బ్లడ్ని అయితే ఒక రోజు లైట్గా అయితే వాటర్తో కడిగేసుకుందాం.
ఏ మొత్తం విడిపోబోతుంది కదా
లేదు లేదు లేదు, దీన్ని చూస్తుంటే జెల్లీ ఉన్నట్టు ఉంది అయితే అసలుకే.
జల్లి. వా ఎర్రగా ఉన్నది చూడరు అది, మరి ఎంత ఎర్రగా ఉన్నదో.
ఈ బ్లడ్ అయితే ఇప్పుడైతే అటుకులు అయితే పెట్టేసుకుందాం. ఈ గడ్డి మీద దీన్ని పెడుతుంటే కోడిని బతికేసిన ఫీలింగ్ అయితే వస్తుంది నాకు.
మనం ఇప్పుడు మంట వేయడమే పెద్ద టాస్క్. ఇప్పుడు చూస్తే మొత్తం గాలి అయితే వస్తుంది కానీ ఇక్కడ ఆరిపోతుంది.
మనమైతే పక్కా ప్లాన్తో వచ్చాము, తౌడు గడ్డి మొత్తం ఎత్తుకొచ్చాము.
ఇదే పెద్ద టాస్క్ ఇప్పుడు. ఇప్పుడు మనం అయితే లైటర్ అయితే యూజ్ చేస్తున్నాం, అగ్గి పెడితే పని అవ్వాలా, అందుకే ఇప్పుడు లైటర్ అయితే యూజ్ చేస్తున్నాం.
Plan B.
Plan B. Plan C వచ్చి ఆదిమనంలో రాయలు కొడితే ఎట్లా వస్తుంది మంట, అటు కొట్టాలి ఇప్పుడు. ప్లాన్ సి అది సాధించాం. మంట మండించినాను చూడండి మా వాళ్ళు పడే కష్టాలు. ఉదు ఉదు
గుళ్ళు కూడా ఆ విధంగా సామ్రాట్ ఇవి తీసుకుంటారు కదా మీద. ఇప్పుడైతే బ్లడ్ అయితే మంట మీద అయితే పెట్టేసుకుందాం. పా ప్లేట్ కూడా పెట్టేసుకుందాం.
ప్లేట్. ఇంకా ఎంత
బామ్మగారి వంటలు అయితే చేయబోతున్నాం.
ఎంతసేపు పడుతుంది ఇక్కడ ఉడికేదానికా?
ఎంత ఒక పదిహేను నిమిషాలు ఉడికిపోతుంది,
ఉడికా ఆవిరికా ఏంది ఇదా?
ఆవిరికి ఉడికిపోతుంది. మన బ్లడ్ అయితే ఆల్మోస్ట్ ఉడికి అయితే పోయింది. చూడండి ఎలా ఉందో.
ఏంది గోపాల్ అట్లా ఉంది? లివర్ లివర్ చిన్న సెగ రావట్లేదురా,
మన బ్లడ్ అయితే ఉడికిపోయింది చూడండి ఒకసారి ఎలా ఉందో.
ఏదో విచిత్రంగా ఉన్నది.
ఇప్పుడైతే దీన్ని అయితే పీసెస్ పీసెస్గా కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఉడకబెట్టిన బ్లడ్ని అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాం. హ్యాపీ బర్త్డే టు మీ. ఏదో జల్లి తోట ఉన్నది కట్ చేస్తుంటే వేరే లెవెల్లో ఉంది ఫీలింగ్. ఇంతేనా? ఇంకా కట్ చేయాలా? అలా
అదేమితం ఏ అయి కదా అయి కట్ చేయబాక, కొద్దిగా వెనక్కి చాలు.
మనం ఇప్పుడైతే ఎర్రగడ్డలు టమాటాలు అయితే కట్ చేసుకుందాం.
ఈడాడో హోటల్లో బంద్ చేసినట్టుంటారు, కాలేజీ పోయినావా హోటల్లో బంద్ చేసారు నువ్వు.
బ్యాచులర్ రూమ్స్ కదా, హాస్టల్ రూమ్స్లో మేమే కట్ చేసుకునేది అనమాట. నేనే కట్ చేసేది మా వాళ్ళకి ఆనియన్స్ కానీ
ఎర్రగడ్డలు టమాటాలు మన బండి వద్దే అమ్మ బండు.
టమాటాలు ఎర్రగడ్డలు.
చిన్న ఇంకో ఏళ్ళు దగ్గర కోసుకుంటావు.
లేదు అలవాటు రాదే, నేను తగ్గోసుకోవడమా అను.
ఇప్పుడు మనం అయితే దబ్బర పెట్టేసుకుందాం. మనం నూనె అయితే పోయేసుకుందాం.
మనం కర్రీ చేసేదానికంటే ఈ పొయ్యి మంట వేసేది పెద్ద టాస్క్ అయిపోయింది మాకైతే. ఊరికి ఆరిపోతుంది అసలు.
ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాం.
బా నూనె ఎక్కువ అయిపోయినట్టున్నది.
ఏం కాదు. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకున్నాం. మన టమాటా ఎర్రగడ్డ అయితే వాడిపోయింది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాం.
రెడీమేడ్ రెడీమేడ్ అల్లం పేస్ట్ అయితే ఇది. మంట సెగైతే మా వాళ్ళు తగలట్లా చేతికి.
టమాటాలు ఎక్కువ అయిపోయినట్టున్నాయి, ఎర్రగడ్డలు తక్కువైనాయి, టమాటాలు ఎక్కువ అయిపోయినాయి. ఇంకొక ఎర్రగడ్డ కోసుంటే బాగుండు అనిపిస్తుంది. సర్లే, ఎట్టున్నా మా వాళ్ళు తినేస్తారు అనుకో, అది వేరే విషయం. ఎర్ర తినడరా మీరా?
ఓకే తినేస్తాం.
దానికైతే రెడీగా ఉంటారు. పని చేయండి రా అంటే మాత్రం ఒక్కడు
ఇప్పుడు మనం ముక్కలు అయితే దీంట్లో అయితే వేసుకున్నాం.
బాగా వాచు. టమాటాలు ఎక్కువ అయిపోయినాయి, అర్థమవుతుంది.
ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మసాలాలు అయితే వేసుకున్నాం.
ఇంటి దగ్గర తెచ్చుకున్న మసాలాలు అంటే ఇప్పుడు తెల్లగడ్డ తెల్లగడ్డ కానీ, నెక్స్ట్ ధనియాల పొడి, పట్టాల పట్టా మొగ్గ కదా, పట్టా మొగ్గ, ఇంకోటి ఏం తెచ్చాము, కొబ్బరి, అల్లం అల్లం కూడా ఇవన్నీ మిక్సింగ్ మిక్సీ చేసుకుని పొడి అయితే తెచ్చేసుకున్నాం.
కొబ్బరి అవన్నీ.
అది ఇప్పుడైతే వేస్తున్నాం దీనిలోకి అయితే.
స్మెల్ అయితే మామూలుగా లేదురా.
స్మెల్ అదిరిపోయింది అయితే. వా, liver fry, liver fry,
ఓరే నాయనా, blood fry.
blood fry.
కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం.
ఒకరా వేసుకురా,
చాలేరా నాయన, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది.
ఉప్పు ఉప్పగా
ఇంత కష్టపడి చేసుకున్న తర్వాత కూడా అప్పుడు ఒకడు కూడా మళ్ళీ
కారం. ఏందిరా అది, కుంకుమ ఉన్నట్టు ఉన్నది కదరా అది, ఎర్రగా.
ఫైనల్గా పుదీనా కొత్తిమీర అయితే వేసుకుని దించేద్దాం. చూస్తున్నారు కదా, మొత్తానికైతే బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చింది అవుట్పుట్టింగ్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
మా వాళ్ళు ఆకు కూడా చూడండి ఎంత డిజైన్ చేశారో, ఎక్సలెన్స్ డిజైన్ చేశారు. ఇంకా ఇది టేస్ట్ ఎలా ఉన్నది అయితే చూసి చెప్తాం. ముందైతే నిమ్మకాయ అయితే పిండేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తున్నాము.
కతక్కనుంది టేస్ట్ అయితే
మేము ఏదో అనుకున్నాము, ఇదైతే బ్లడ్ ఫ్రై అయితే ఎక్సలెంట్గా వచ్చింది, మాటలు లేవు, సూపర్ అసలు, మాటలు లేవైతే. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి.
ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.